హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం ఏదైనా కొత్త విషయం నేర్చుకోవడానికి ఒక చాలా సింపుల్ కానీ భలే పవర్ఫుల్ పద్ధతి గురించి మాట్లాడుకుందాం. వింటుంటేనే సరదాగా ఉంటుంది, చూస్తారా? ఒక్కసారి ఆలోచించండి, మన ఇంట్లో అమ్మ చేసే అల్లం టీ, అబ్బా ఎంత బావుంటుంది కదా! మరి ఆ టీ పెట్టడం నేర్చుకోవాలంటే ఏం చేస్తాం? ఏదైనా వంటల పుస్తకం తెరిచి చదువుతామా? లేదు కదా. అమ్మ పక్కనే నిల్చని తను ఎలా చేస్తోందో అంత ప్రేమగా గమనిస్తాం, అవునా? అదే అసలైన నేర్చుకోవడమంటే. చూడండి, మన లైఫ్లో మనకు రెండు రకాల మనుషులు కనిపిస్తూ ఉంటారు. ఒకరు గంటల తరబడి మాట్లాడతారు, వాదిస్తారు. ఇంకొకరు అసలు ఒక్క మాట కూడా మాట్లాడరు, సైలెంట్గా పనులు చేసేస్తూ ఉంటారు. మరి వీళ్ళిద్దరి మధ్యున్న తేడా ఏంటో ఇప్పుడు చూద్దామా? చూసారా తేడా? మాట్లాడేవాళ్లు ఎక్కువగా ఆర్గ్యూ చేస్తారు, ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటారు. కాని పనిచేసేవాళ్లు, వాళ్లని మనం డూవర్స్ అనొచ్చు. వాళ్ళేం చేస్తారంటే ముందంతా వింటారు, చాలా తక్కువ మాట్లాడతారు, కానీ కరెక్ట్ టైంలో పని చేసి చూపిస్తారు. మనం నేర్చుకోవాల్సింది ఇలాంటి వాళ్ల దగ్గరే. సో దీన్నే మనం రియల్ పర్సువేషన్ లేదా అసలైన ఒప్పింపు అంటాం. అంటే ఏంటో తెలుసా? ఏదో పుస్తకాల్లో చదవడం, వాదించడం కాదు. నిజ జీవితంలో ఏది వర్కౌట్ అవుతోందో దాన్ని గమనించి నేర్చుకోవడం. సింపుల్ కదా? సరే ఫ్రెండ్స్, ఈ విషయం ఇంకా బాగా అర్థం కావాలంటే కొన్ని చిన్న చిన్న కథలు చెప్పుకుందామా? కథలంటే అందరికీ ఇష్టమే కదా? పదండి విందాం. ఓకే, మన మొదటి కథ ఒక ఆఫీస్లో జరుగుతుంది. ఆఫీస్ అంటే మనందరికీ తెలిసిన వాతావరణమే కదా. అక్కడ ఏం జరుగుతుందో చూద్దామా? అక్కడ ఇద్దరు ఉద్యోగులున్నారనుకోండి. ఒకాయన తన ఐడియా ఎంత గొప్పదో చెప్పడానికి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లు, డేటా, లాజిక్, అబ్బో చాలా చెప్తాడు. కాని ఎవరూ పెద్దగా ఫాలో అవరు. ఇంకొకాయనున్నాడు. ఆయన మీటింగ్ అంతా సైలెంట్గా అందరూ ఏం చెప్తున్నారో వింటాడు, అందరికీ సపోర్టుగా ఉంటాడు. కాని చివర్లో కరెక్ట్ టైంలో ఒకే ఒక్క మాట స్ట్రాంగ్గా చెప్తాడు. విచిత్రమేంటంటే మేనేజ్మెంట్ ఎప్పుడూ ఆ రెండో వ్యక్తి మాటే వింటుంది. సో ఇక్కడ లెసనేంటి? చప్పట్లు కొట్టించుకునేవాళ్లని కాదు మనం గమనించాల్సిందే, పనికి ఆమోదం అంటే అప్రూవల్ తెచ్చుకునేవాళ్లని గమనించాలి. ఓకే, ఇప్పుడు ఆఫీస్ నుండి స్కూల్కి వెళ్దాం రండి. అక్కడ కూడా ఇద్దరు టీచర్లున్నారు. ఈ కథ అయితే మనందరికీ ఈజీగా కనెక్ట్ అవుతుంది, చూడండి. ఒక టీచరేమో సిలబస్ను పర్ఫెక్ట్గా పాయింట్ టు పాయింట్ వివరిస్తారు. కానీ పాపం స్టూడెంట్స్కి బోర్ కొడుతుంది. ఇంకొక టీచరున్నారు. ఆవిడ పాఠాన్ని చిన్న చిన్న కథలు చెప్పి పిల్లల సమస్యల్ని అర్థం చేసుకుని వాళ్లతో కనెక్ట్ అవుతూ చెప్తారు. పిల్లలందరూ ఎంత ఇష్టంగా వింటారనుకున్నారు? మన స్కూల్ డేస్లో కూడా ఇలాంటి ఒక ఫేవరెట్ టీచర్ ఉండేవారు కదా.
అందుకే అంటారు, పర్ఫెక్షన్గా చెప్పడం కన్నా మనసుతో కనెక్ట్ అవ్వడం చాలా గొప్పది. ఆ కనెక్షనే ముఖ్యం. ఇప్పుడు మూడో కథ. ఒక షాప్కి వెళ్దాం. అక్కడ ఇద్దరు సేల్స్ పర్సన్స్ ఉన్నారు. మరి వాళ్ళిద్దర్లో ఎవరు సక్సెస్ అయ్యారో చూద్దామా? ఒక సేల్స్మెన్ తన దగ్గరున్న ప్రోడక్ట్ ఫీచర్లన్నీ టకటక చెప్పేస్తాడు. అయినా సేల్స్ మాత్రం తక్కువ. ఇంకొక సేల్స్మెన్ ఏం చేస్తాడంటే, ముందు కస్టమర్తో మాట్లాడతాడు, మంచి ప్రశ్నలడిగి వాళ్ళ అవసరమేంటో అర్థం చేసుకుంటాడు. ఆ తర్వాత వాళ్ళకి కరెక్ట్గా సరిపోయే ఒకే ఒక ఆప్షన్ చూపిస్తాడు. అతని సేల్స్ ఎప్పుడూ చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే ఇక్కడ మనం నేర్చుకోవాల్సిందేంటి? రిజల్ట్స్ అనేవి మనం ఎంత బాగా మాట్లాడాం అన్నదానిమీద కాదు, అవతలి వాళ్ళని ఎంత బాగా అర్థం చేసుకున్నామన్న దానిమీదే ఆధారపడి ఉంటాయి. సరే, ఈ మూడు కథలు విన్నాం కదా, వీటన్నింటిలో ఒక సీక్రెట్ రూల్ దాగుంది. ఎవరైనా గమనించారా? ఆ రూలేంటో ఇప్పుడు చూద్దామా? ఇది చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా వినండి. ఇదిగో చూడండి, రూల్ నెంబర్ వన్, వాళ్ల స్టైల్ని కాదు, వాళ్ల బిహేవియర్ని కాపీ చెయ్యాలి. అంటే వాళ్ళెలా మాట్లాడుతున్నారు, ఎలా డ్రెస్ చేసుకుంటున్నారు అనేది కాదు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది ముఖ్యం. రెండోది, వాళ్ల మాటల్ని కాదు, వాళ్ల టైమింగ్ని కాపీ చేయాలి. ఆఫీస్ కథలో ఆ వ్యక్తి మీటింగ్ చివర్లోనే ఎందుకు మాట్లాడాడు? అదే కరెక్ట్ టైమింగ్ కాబట్టి. ఇక మూడోది, చాలా ముఖ్యమైనది. మన అసలైన టీచర్స్ ఎవరంటే రిజల్ట్స్. అవును, ఫలితాలే మన గురువులు. ఈ మూడు కథల్లోనూ ఎవరు రిజల్ట్స్ సాధించారో వాళ్లనుంచే మనం నేర్చుకోవాలి. అందుకే కేవలం థియరీ చదవడం వల్ల ఉపయోగం లేదు, దాన్ని ప్రాక్టీస్లో పెట్టాలి. అంటే ఇతరులను గమనించడం ప్లస్ దాన్ని మనం కూడా చేసి చూడటం. ఇదే సక్సెస్కి కరెక్ట్ ఫార్ములా. సరే ఫ్రెండ్స్, ఇప్పటిదాకా మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం కదా. మరి ఫైనల్గా మనం ఏం గుర్తుపెట్టుకోవాలి? ఒక్కసారి క్విక్గా చూసేద్దామా? ముందుగా ఎవరు రిజల్ట్స్ తెస్తున్నారో వాళ్ళని చూడండి. వాళ్ళిచ్చే స్పీచులను కాదు, వాళ్ళు చేసే పనులను కాపీ చెయ్యండి. వాళ్ల ప్రవర్తన అంటే బిహేవియర్ ప్యాటర్న్స్ నుండి నేర్చుకోండి. అన్నింటికన్నా ముఖ్యంగా నిజమైన పరిస్థితుల్లో ప్రాక్టీస్ చెయ్యండి. ఈ ఒక్క లైన్ మాత్రం ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి. మీకు ఒప్పించే టిప్స్ కావాలంటే సలహాలిచ్చేవాళ్ల దగ్గర నుండి కాదు, ఫలితాలు సాధించేవాళ్ల దగ్గర నుండి నేర్చుకోండి. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, మనం రోజూ నేర్చుకునే చిన్న చిన్న విషయాలే ఏదో ఒకరోజు మనకొక పెద్ద విజయాన్ని అందిస్తాయి. తప్పకుండా.